ప్రతి ఇంటి దగ్గరికి డోర్ కలెక్షన్కి వెళ్తాం కదా, వెళ్ళంగానేను వాళ్ళు కలిపి చెత్త ఇస్తే తీసుకోబాకండి. మనము ప్రతి ఒక్క చెత్తని వేరు చేయాలి. వేరు చేయడం వల్ల ఏమవుతుంది? ఎన్ని రకాలు? 3 రకాలుగా వేరు చేయాలి. తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన వ్యర్థాలుగా వేరు చేయాలి. ఇట్లా వేరు చేయడం వల్ల ఏమవుతుంది? తడి చెత్తనంతా మనం ఎరువుగా మార్చి ఆ ఎరువుని అమ్మడం వల్లను మనకి లాభం ఉంటుంది. పొడి చెత్త ద్వారా ఏం చేస్తాము? వాటిని మళ్ళీ రీసైకిల్ చేసి వాటిని వ్యర్థం కాకుండా ఇంకొక వాటిగా ఉపయోగించుకుంటాం అన్నమాట. ప్రమాదకరమైన వ్యర్థాలు ఇవన్నీ ఏం చేస్తాము? అవన్నీ భూమిలో ఎలా పాతిపెట్టాలో అలాగా నీట్గా ఎవరికి హాని కలిగకుండా మన ఎకోసిస్టమ్ని కాపాడుకుంటూ చేస్తాము. మీకు తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటో అనేది చూపిస్తాను, చూడండి. ఫస్ట్ ఇట్లాంటి కవర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పొడి చెత్తలో వేయాలన్నమాట. ఈ కవర్లు కానీ, ఏవైనా ప్లాస్టిక్ కవర్లు కానీ, ఇది పాల కవర్లు, ఇట్లా బిస్కెట్ కవర్లు, ఇవన్నీ కూడాను పొడి చెత్త కిందకి వేసుకోవాలి. ఈ కాగితాలు కూడాను, కాగితాలు భూమిలో డికంపోజ్ అయిపోతాయి కదా, కరిగిపోతాయి కానీ అవి తడి చెత్తలో అనేది పెట్టకూడదు. అన్ని పొడి చెత్తలోనే వేరు చేసుకోవాలి. తర్వాతను ఈ రెడ్ బిన్ను, ఎర్ర బిన్ను ఎందుకు వాడతారు? ప్రమాదకరమైన వ్యర్థాలన్నీ ఈ రెడ్ బిన్నులో వేయాలి. ఈ రెడ్ బిన్నులో ఏమేమి వస్తాయి? మందులు, మనం వాడే ఎలక్ట్రానిక్ గూడ్స్, బ్యాటరీలు కానీ ఏవైనా కానీను ఇవన్నీను ఈ ప్రమాదకరమైన వ్యర్థాలు ఇదో మందులు కానీ ఇవన్నీ కానీ దీంట్లోకి వేసుకోవాలన్నమాట. ఇంజెక్షన్స్ ఇవన్నీ ఇట్లా వేయడం వల్ల ఏమవుతాయి? ఈ మందులు అనేది హాని చేస్తాయి కాబట్టి ఇవన్నీ నీట్గా డిస్పాచ్ చేయడం అనేది జరుగుతుంది. మన ఇంట్లో వాడుకునే కూరగాయలు ఉంటాయి కదా, వంటగదిలో వచ్చేవన్నీను ఈ తడి చెత్త, ఈ పచ్చి బిన్ను, తడి చెత్త బిన్ను దేనికి? ఈ పచ్చ బిన్ను అనేది తడి చెత్తకి వాడతారు. ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. ఇలాగా మనము ప్రతి ఇంటి దగ్గర అనేది చెత్త సేకరణ ఇలా చేయాలన్నమాట. ఇలా చేసి మన మున్సిపాలిటీ బండిలో 3 కంపార్ట్మెంట్స్ ఉంటాయి. తడి చెత్త కంపార్ట్మెంట్, పొడి చెత్త కంపార్ట్మెంట్, వెనక ప్రమాదకరమైన వ్యర్థాలకి ఒక నల్లటి బాక్స్ అనేది పెడతారు. ఈ తడి చెత్త అనేది, తడి చెత్త ఫస్ట్ ఉంటుంది కదా, ఆ బిన్లో వెయ్యాలి. ఈ పొడి చెత్త అనేది వెనక పక్క ఉండే కంపార్ట్మెంట్లో వేసుకోవాలి. ఈ ప్రమాదకరమైన వ్యర్థాలకి ఒక నల్లటి బాక్స్ వెనక అటాచ్ చేస్తుంది కదా, వాటిల్లో డిస్పాచ్ అనేది చేయాలి. మనము ఇలా ప్రతిరోజు ప్రతి ఇంటి దగ్గర చెత్త సేకరణ అనేది చేసుకోవాలి. ఓకేనా?